ఆ ఆది కాండంలో ఉన్న బబులోని ప్రకటన గ్రంథంలో మహాబబులోనుగా రోమన్ క్యాథలిక్గా మర్మమయ్యున్న బబులోనుగా వైశ్యాలకు తల్లిగా పిలువబడి అందరినీ ప్రొటెస్టన్ సంఘాలను క్రైస్తవ సంఘాలను రోమన్ క్యాథలిక్ మోసం చేస్తూ బహుదేవత ఆరాధన దిప్పి తల్లి శిష్యు ఒక ఆరాధన త్రిపము త్రియేకాన్ని ఆరాధన అలానే సూర్యదేవుని యొక్క పుట్టినరోజు ఆరాధనను క్రిస్మస్ ఆరాధనగా వింటున్నారా పితరులను ఆరాధించుట మతవర్తులను తీసుకొచ్చుట తల్లికి దైవత్వాన్ని ఆపాదించి ఈమె ప్రభుకి తల్లి ఈమె కూడా దైవ ఈమె ఈమె కూడా కూడా దైవ సంబంధమైనది అని ఆమెను ఆరాధించుట కరెక్టేనా ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి అసలు ఆది కాలంలో కూసు స్థాపించిన కూసు స్థాపించిన బబులో ఉండే అది ఇప్పుడు ఎందులోకి వచ్చింది ఇప్పుడు మర్మమైన బబులోకి వచ్చేసింది అది మర్మమైన బబులోని ఒక మతం ఇప్పుడు ప్రపంచమంతా ఉన్నది ఇప్పుడు మీకు నిజంగా అర్థం కావట్లేదా బబులో నుండి దేవుడు ఎందుకు బయటికి రమ్మన్నాడు మర్మమైన బబులో నుండి ఎందుకు ఆయన బయటికి రమ్మన్నాడు మీకు అర్థమవుతున్నదా ఏకైక దేవునికి దేవుని ఆరాధనకు వాడు వ్యతిరేకి అందుకే ఇప్పుడు త్రియేక త్రిప్తము తప్ప నడుతుంటే పిచ్చుకుక్క లాగా లేచి అరుస్తూ ఉంటారు యూట్యూబ్లా మన పైన మన పైన పిచ్చుకుక్క లాగా లేచి అరుస్తూ ఉంటారు కుక్కలు పిచ్చి కుక్కలు పిచ్చిలాగా త్రియేక తప్ప త్రిప్తం తప్ప మాకు ఏం తెలుసు ఏం తెలుసు చెప్పినా ఇదంతా నీ కోపుకుంటే ఈ ఐదు ప్రసంగాలు ఆరు ప్రసంగాలు ఎనిమిది ప్రసంగాలు కూర్చొని నీళ్ళు నువ్వు చరిత్రను చూడు బైబుల్ చూడు నువ్వు చేసేదే విగ్రహార్ధన నువ్వు చేసేదే నువ్వు చేసే ఆరాధన అది ఒక విగ్రహ ఆరాధన నువ్వు చేసే బహుదేవ ఆరాధన నువ్వు మన దాకా క్రిస్మస్ క్రిస్మస్ అని ఎగ్గినావు చూడు అది ఒక అది ఒక అది ఒక అది ఒక నిమ్మరోజు కుమారుడైన తమ్మోజుకు పుట్టిన కుమారుని ఆరాధన అది అది సూర్యదేవుని ఆరాధన అది ఈరోజు దాని నీటి సూర్యుడు దేవుడు ఆరాధన మార్చేసినావు నువ్వు దాని ఫ్రెండ్స్ నిజంగా దేవుడు కనుక ఈ ప్రవక్తను మనకు పంపుతుండకపోతే ఆ గుడ్డితనంలోనే ఉండి అబ్బబ్బో క్రిస్మస్ ఎట్లా చేసుకుందాము అబ్బబ్బో త్రి ఏకతీత్వం ఎంత అర్థమో అబ్బబ్బో పితృల ఆరాధన ఎంత చేద్దమో మద్దవత్తులను ఎంతమందిని పెట్టుకుందము కానా కదా కానీ దేవుడు మనల్ని ఏం చేశాడంటే బబులోను నుండి వేరు చేసేసాడు ఆయన ఏడవద్దు వర్తమానము బబ్బులో నుండి మనల్ని వేరు చేసి ఆత్మలో సత్యములో ఆరాధించినట్లు సత్యమనగా దేవుడు వాక్యం దేవుడు వాక్యం ప్రకారముగా ఆత్మలో దేవుని ఆరాధించడానికి ఈ రోజు మన బాగున్నాడు ఇప్పుడు ఆయన ప్రపంచమంతా యేసు ఆరాధిస్తున్నామని అనుకుంటూ అపవాదిని ఆరాధిస్తున్నారు ఎందుకు వాని సిద్ధాంతాలను నమ్మి కానీ యేసు ఆరాధించే వాళ్ళు ఎవరైనా ఈ భూమిపైన ఉన్నారు అంటే అది వధువై ఉన్నది